అందరికీ వందనం. సెప్టెంబర్ 7వ తేదీ 2025 ఈనాడు దినపత్రిక సండే మ్యాగజైన్లో వచ్చినటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. 1 అడ్డం చంపకం, 3 అక్షరాలు రావాలి. సంపెంగ సరిపోతుంది. సంపెంగ పువ్వునే చంపకం పువ్వు అని కూడా అంటారు. తర్వాత 1 నిలువు దేశం కాని దేశం, 3 అక్షరాలు రావాలి. మనకు సం మొదటి అక్షరం వచ్చింది కాబట్టి సందేశం సరిపోతుంది. అంటే ఇది దేశం పేరు కాదనమాట, కానీ దేశం అనే పదం ఇందులో వచ్చింది కాబట్టి సందేశం సరిపోతుంది. తర్వాత 7 అడ్డం ఉపాయం, 2 అక్షరాలు రావాలి. యుక్తి సరిపోతుంది. తర్వాత 12 అడ్డం శివుడు, 3 అక్షరాలు రావాలి. మనకు శం మొదటి అక్షరం వచ్చింది కాబట్టి శంభుడు సరిపోతుంది. తర్వాత 13 నిలువు భూమి, 2 అక్షరాలు రావాలి. మనకు భూ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి భువి సరిపోతుంది. తర్వాత 4 నిలువు అంబలి, 2 అక్షరాలు రావాలి. గంజి సరిపోతుంది. తర్వాత 8 అడ్డం మల్లె వంటిదే ఒక పూలత, అంటే మల్లె పువ్వు లాంటిదే. పూలత అంటే పువ్వుల తీగ అని అర్థము. ఇక్కడ మనకు జాజి తీగ అని రాస్తే సరిపోతుందండి. 8 అడ్డం. తర్వాత 5 అడ్డం ఒకదాని మీద మరొకటిగా పేర్చినవి, 3 అక్షరాలు రావాలి. దొంతర అనే పదం సరిపోతుందండి. తర్వాత 10 అడ్డం మంత్రపఠనం ధ్యానం, 2 అక్షరాలు జపం సరిపోతుందండి. తర్వాత 15 అడ్డం బాధ దుఃఖం, 3 అక్షరాలు రావాలి. సంతాపం సరిపోతుందండి. అంటే ఇక్కడ మనకు వేరే పదాలకు ఆధారాలుగా చేసుకుంటే ఈ పదం ఇక్కడ సరిపోతుందన్నమాట. 6 నిలువు వెండికొండ కైలాసం, 4 అక్షరాలు. మనకు రా జ తా ఆల్రెడీ వచ్చేసింది. సో రజతాద్రి, రజతము అంటే వెండి, ఆద్రి అంటే కొండ, రెండు పదాలు కలిపితే రజతాద్రి సరిపోతుందండి. 6 నిలువు. నేను కొన్ని పదాలు ఆటోమేటిక్గా వచ్చినటివి చెప్పట్లేదండి, ఎందుకంటే మిగతా పదాలు అడ్డం రాసుకుంటూ పోతే అవి ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. సో అలాంటివి చూడండి. తర్వాత 9 నిలువు దురద కండూతి, 2 అక్షరాలు రావాలి. తీట సరిపోతుందండి. మనకు ఆల్రెడీ తీ అనే అక్షరం వచ్చేసింది కాబట్టి తీట సరిపోతుంది. తర్వాత 14 అడ్డం వర్షం, 2 అక్షరాలు రావాలి. వాన సరిపోతుంది. తర్వాత 16 అడ్డం దీప్తి, సారీ 16 అడ్డం నవ్వు ధ్వనిని ఇలా వర్ణిస్తారు, 4 అక్షరాలు. కిలకిల అనే పదం సరిపోతుంది. కిలకిలా నవ్వుతున్నారు అంటారు కదా, అది అన్నమాట. తర్వాత 20 అడ్డం యమలోకం, 3 అక్షరాలు. నరకం సరిపోతుందండి. తర్వాత 23 అడ్డం రామచరితం, 4 అక్షరాలు. రామాయణం సరిపోతుందండి. తర్వాత 27 అడ్డం తాడు వంటి వాటితో కట్టు, చిక్కు, 3 అక్షరాలు రావాలి. బంధనం సరిపోతుంది. తర్వాత 19 నిలువు గోము మురిపం, మనకు ఆల్రెడీ 2 3 అక్షరాలు వచ్చేసినాయి. రాభం అని గారాభం సరిపోతుందండి. 19 నిలువు. తర్వాత 24 నిలువు డాష్ మాసం అంటే వైశాఖం, 3 అక్షరాలు. మాధవం, మాధవ మాసం అంటే వైశాఖ మాసం అని అర్థం అంట. నేను ప్రతి వారము కొత్త పదాలు తెలుసుకున్నట్టు చెప్తాను కదండి. ఈసారి నేను తెలుసుకున్న కొత్త పదాలలో మొదటి పదం మాధవం అంటే వైశాఖ మాసంకి ఇంకొక పేరు అని ఈ వారమే తెలుసుకున్నాను. ఇలా మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత 24 నిలువు అయిపోయింది. తర్వాత 21 అడ్డం పుకార్లు, 4 అక్షరాలు రావాలి. వదంతులు సరిపోతుంది. తర్వాత 18 నిలువు భర్త చంద్రుడు, అంటే భర్తకు చంద్రుడికి కలిపి ఒకే పదం రావాలి, అంటే ఇవి రెండు నానార్థాలు అన్నమాట. కాంతుడు సరిపోతుందండి, 3 అక్షరాలు. ఇది కూడా నేను తెలుసుకున్న కొత్త పదం అండి, క్లూస్ ఆధారంగా. మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత 25 అడ్డం పందెం, 2 అక్షరాలు రావాలి. పణం సరిపోతుంది. తర్వాత 28 అడ్డం మట్టి 2 అక్షరాలు, మన్ను సరిపోతుంది. తర్వాత 32 నిలువు పరమాత్మ సర్వాంతర్యామి. నేను ఇక్కడ క్లూస్ ఆధారంగా సర్వదక్షి అనుకుంటున్నాను. ఇది కరెక్టో కాదో నాకు తెలియదండి. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే నాకు కామెంట్లో తెలియచేయండి. యాక్చువల్గా సర్వదక్షి అంటే సర్వజ్ఞుడు అని అర్థము. అదే దేవుడికి కూడా సరిపోతుంది అని నేను అనుకుంటున్నాను. వేరే పదం అయితే ప్లీజ్ దయచేసి కామెంట్లో తెలియచేయండి. తర్వాత 36 అడ్డం పండుగ శుభదినం, 4 అక్షరాలు రావాలి, పర్వదినం సరిపోతుంది. తర్వాత 45 అడ్డం పూర్తిగా సంపూర్తిగా కాదు కొంతమేరకు, 3 అక్షరాలు, పాక్షికం సరిపోతుందండి. తర్వాత 50 అడ్డం కొడుకులు, 3 అక్షరాలు రావాలి, సుతులు సరిపోతుంది. తర్వాత 35 నిలువు ఒక నక్షత్రం. ఇక్కడ లాస్ట్ అక్షరం సు అనేది వస్తుంది కాబట్టి పునర్వసు నక్షత్రం పేరైతే ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 40 అడ్డం అతి నెమ్మది నడకకు మారు పేరు, 2 అక్షరాలు, మనకు మొదటి అక్షరం నా వచ్చింది కాబట్టి నత్త సరిపోతుంది. తర్వాత 41 అడ్డం రోజు, 2 అక్షరాలు రావాలి, దినం సరిపోతుంది. తర్వాత 47 అడ్డం పగలు, 2 అక్షరాలు రావాలి, దివం సరిపోతుంది. ఇది కూడా నేను ఈ వారమే తెలుసుకున్న కొత్త పదం అండి. దివం అంటే పగలు అని. 47 అడ్డం దివం. తర్వాత 51 అడ్డం పులి బెబ్బులి, 5 అక్షరాలు రావాలి, చిరుత పులి సరిపోతుంది. తర్వాత 33 అడ్డం ఓటమి, 4 అక్షరాలు రావాలి, పరాజయం సరిపోతుందండి. తర్వాత 38 అడ్డం పాక కొట్టం, రెండొంతుల కుటిలం. అంటే కుటిలం అన్న పదంలో రెండు అక్షరాలు మాత్రమే తీసుకుంటే మనకు దాని మీనింగు పాక కొట్టం అని వస్తుందంట. సో కుటి అనే పదం రాస్తే సరిపోతుందండి. 38 అడ్డం 2 అక్షరాలు. తర్వాత 43 అడ్డం గోచి, 3 అక్షరాలు రావాలి. లంగోటి సరిపోతుంది. తర్వాత 49 అడ్డం వెలుగు కాంతి, 3 అక్షరాలు రావాలి. రువాణం, ఇది కూడా ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదం అండి. రువాణం అంటే వెలుగు కాంతి అంట. ఓకే, నెక్స్ట్ 39 అడ్డం దేవుడు ప్రభువు, చాలా పర్యాయ పదాలు వస్తాయి. మనకు ఇక్కడ సరిపోయే పదం వచ్చి సామి. తర్వాత 39 నిలువు సమానుడు తోటివాడు, 4 అక్షరాలు రావాలి. మనకు సా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి సాటివాడు సరిపోతుందండి. తర్వాత 29 నిలువు కోపం కినుక, 3 అక్షరాలు రావాలి. పరాకు సరిపోతుందండి. తర్వాత 30 అడ్డం కళ్ళకు పెట్టుకునే అంజనం, 3 అక్షరాలు. అంజనం అంటే కాటుక. సో 30 అడ్డం 3 అక్షరాలు కాటుక సరిపోతుంది. తర్వాత 26 నిలువు దెబ్బ ఘాతం, ఘాతం 2 అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం 2 వచ్చేస్తుంది కాబట్టి వేటు సరిపోతుంది. తర్వాత 31 నిలువు సంపద, 3 అక్షరాలు రావాలి. మనకు కా మొదటి అక్షరం వచ్చింది, చివరి అక్షరం మీ వచ్చింది కాబట్టి కలిమి సరిపోతుంది. తర్వాత సింగిల్ లెటర్ పదాలు చూద్దామండి. 3 అడ్డం అడ్డం 14తో కోతి, అడ్డం 14 మనకేమొచ్చింది? వాన, వానతో కోతి అంటే వానరం కాబట్టి రమ్ అనే అక్షరం 3 అడ్డానికి రాస్తే సరిపోతుందండి. తర్వాత 22 అడ్డం అడ్డం 3తో ఒక అప్సరస, అడ్డం 3తో ఒక అప్సరస అంటే రమ్తో అప్సరస, రంభ సరిపోతుంది. 22 అడ్డం. అంతేనండి, పదబంధం మొత్తం పూర్తయిపోయింది. నా ఈ సమాధానాలు మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుందన్నమాట. కాబట్టి లైక్ చేయండి. మరియు పదబంధం పూర్తి చేసే మీ స్నేహితులకి, మీ బంధువులకి వీడియోని షేర్ చేయండి. తర్వాత జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ప్రతి ఆదివారం దాదాపు అన్ని ప్రముఖ దినపత్రికలలో వచ్చేటటువంటి పదబంధం సమాధానాలు పంపిస్తూ ఉంటాను. మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు ఓపెన్ చేసి చూడవచ్చు.
నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదాలు కాంతుడు, మాధవం, పణం, నందిత, రువాణం. ఇట్లా మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి. నేను చాలా వరకు అడ్డం ఆధారాలనే పూర్తి చేశాను అనమాట. అంటే ఆటోమేటిక్గా నిలువు కూడా పూర్తయిపోతాయని అవి నేను చెప్పలేదండి, ఒకసారి గమనించండి. అంతేనండి, ధన్యవాదములు.